అందరికీ నమస్కారం. ఇవాల్టి మన కథ ఊరికి ఎవరు సర్పంచ్. మహేంద్రవనం అనే ఊరికి రఘురామయ్య గారు సర్పంచ్గా ఉంటూ ఊరిని అందంగా చూసుకుంటూ ప్రజల కష్టాల్లో పాలు పంచుకుంటూ ఆ ఊరి ప్రజలందరినీ తన కుటుంబంలా చూసుకుంటున్నారు. ప్రజలందరితో కీర్తింపబడుతున్నాడు. అయితే అదే ఊరిలో ఒక ధనవంతుడైన మంగళమూర్తికి రఘురామయ్య గొప్పతనం కాని ప్రజలందరూ ఆయనకిచ్చే గౌరవం కాని నచ్చదు. పక్కనే ఉన్న పనివాడితో,
ఒరేయ్ సాయిలు, నేను కూడా సర్పంచ్ అవ్వాలిరా. ఆ రఘురామయ్య కన్నా గొప్ప పేరు పొందాలి. దానికేమి సారు, మీరు కూడా జనాల లొల్లులినుర్రి, పంచాయతీలు తీర్చుర్రి. గప్పుడు జనాలు మిమ్మల్ని కూడా గీ మహేంద్రగిరికి మిమ్మల్ని సర్పంచ్ చేస్తారు. గప్పుడు మీరు సర్పంచు, నేను సర్పంచ్కి అసిస్టెంటు. అయితే పదరా, మనమే సమస్యని తీర్చేందుకు రచ్చబండకెళ్దాం
అని రచ్చబండ దగ్గరకు వెళ్తారు. ఊరి జనాలందరూ వస్తారు. ఒక సమస్యతో రాము అతడి భార్య శాంత కూడా వస్తారు. రామయ్య గారు రావడం లేటవడంతో ముందుగా వచ్చిన మంగళమూర్తి,
రామయ్య గారు రావటం ఆలస్యం అవుతుంది. సమస్యనగానే ముందుండాలి గాని ఈ ఆలస్యం ఏంటి? రామయ్య గారు లేకపోతే ఏంది? మన ఆపత్తి తీర్చడానికి మన దేవుడు మంగళమూర్తి గారు ఉన్నారుగా. ఈయనకి చెప్పుర్రి మీ బాధేంటో. అయ్యా, నాకు పెళ్ళయ్యి పది సంవత్సరాలైంది. కొన్నేళ్ల క్రితం బాగా బ్రతికిన కుటుంబం మాది. మాకున్న అన్ని వ్యాపారాలు కూడా బాగా దెబ్బతిన్నాయి. అప్పటి నుండి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. నాకు చివరికి మిగిలినవి ఒక ఆవు, రెండెకరాల భూమి మాత్రమే. ఆవు మీద అలాగే ఆ రెండెకరాల భూమి మీదే ఆధారపడి బతుకుతున్నాం. మాకు వ్యాపారంలో ఎప్పుడైతే నష్టం వచ్చిందో అప్పటి నుంచి నా భార్య శాంతలో కూడా మార్పు వచ్చింది
అంటూ జరిగిన విషయాన్ని వివరించి చెప్పడం మొదలుపెట్టాడు. పెళ్లికి ముందు నువ్వు చాలా మాటలు చెప్పావు. నిన్ను కాలు కింద పెట్టకుండా చూసుకుంటానని చెప్పావు. కాని నువ్వన్న మాట నిలబెట్టుకోవట్లేదు. నిన్ను పెళ్లి చేసుకొని పెద్ద పొరపాటే చేశా అని భర్తని మాటలతో నిందిస్తూ ఉంటుంది. ఆ మాటలకి తన భర్త
నేనేది కావాలని చేయలేదు. నా కుటుంబాన్ని బాగా చూసుకోవాలని అనుకున్నాను. కానీ అనుకోకుండా వ్యాపారంలో నష్టాలొచ్చాయి. నన్నేం చేయమంటావు?
అని తన బాధను తెలియజేస్తాడు. దీంతో కోపంగా తన భార్య శాంత, ఇది మీరు చేసిన పొరపాటే, నీ చేతకానితనం వల్ల మేమిలా రోడ్డు మీదకొచ్చావని మీకు తెలుస్తుందా అంటూ మళ్ళీ నిందవేసింది.
మనకున్న వ్యాపారంలో తప్పు జరుగుతుందని జనాల్ని ప్రభుత్వాన్ని నమ్మించి మన వ్యాపారాల్ని మూసేసేలా ఎవరో ప్లాన్ చేశారు. నేను మళ్ళీ మన వ్యాపారాన్ని ముందెట్టా ఉందో అట్ట చేసి చూపిస్తాను. మనకు రెండెకరాలు ఉన్నాయి, ఒక ఆవు ఉంది, సంతోషంగా ఉండడానికి చాలు గదా.
అని అంటాడు తన భర్త. నేను సంతోషంగా ఉండడానికి ఇవి చాలవు. నాకు అర్థమైంది, ఇక ముందు నేను నీతో సుఖంగా బ్రతకలేనని. కాబట్టి మనం విడాకులు తీసుకొని ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోదాం అని అంటుంది శాంత. దానికి భర్త రాము ఇలా అన్నాడు.
ఈ విషయానికి ఇడాకులెందుకు? నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. నువ్వు ఇట్లాంటి పరిస్థితుల్లో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు. మనం రామయ్య గారిని కలిసి నిర్ణయం తీసుకుందాం
అని జరిగిన కథ మొత్తం చెప్తాడు.
ఓసిగి ఇంతేనా? మన మంగళమూర్తి గారు సిటికిలో పంచాయతీ చెప్పేస్తారు
అని సాయిలు మూర్తిగారిని గొప్పగా పొగడ్తలతో ముంచేస్తాడు. తర్వాత మూర్తి మాట్లాడుతూ,
చూడ్రాము, నాకు నీ భార్య తీసుకున్న నిర్ణయంలో ఎలాంటి తప్పు కనిపించటం లేదు. ఒక ఆడది పెళ్లికి ముందు సుఖంగా బ్రతికినా బ్రతక్కపోయినా పెళ్లి తర్వాత మొగుడు తనని సుఖంగా చూసుకోవాలి. అది వ్యాపారంలో నష్టం వచ్చినా సరే, డబ్బులు సంపాదించడంలో కష్టం వచ్చినా సరే. అలా చూడడం చేతకాపోతే పెళ్ళాం విడాకులు తీసుకోవచ్చు. వీలైనంత త్వరగా విడాకులిచ్చి తనకు భరణం కింద నీకున్న ఆ రెండెకరాలు అలాగే ఆ ఆవుని ఇవ్వు. నువ్వు ఉంటున్న ఇల్లు కూడా ఇవ్వాలి. ఇదే నా తీర్పు
అని చెప్పడంతో రాము అలాగే ఊరి జనాలంతా ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. రాము షాక్ నుండి తేరుకొని,
అయ్యా, అలా అన్నీ ఇస్తే నేనెలా బ్రతకాలి? నేనలా ఇవ్వలేను. ఏమిటి, నువ్వు మూర్తి అన్న తీర్పునే కాదంటావా? ఈ జిందగీలో అన్న లెక్క ఎవ్వడూ తీర్పివ్వలేడు.
అనగానే ఇంతలో రామయ్య వస్తాడు.
ఏంటి సమస్య?
అనగానే రాము చెప్పటం మొదలుపెట్టాడు.
అయ్యా, నా పేరు రాము అండి. తను నా భార్య శాంత
అంటూ తన కథ మళ్లీ చెప్పాడు. రామయ్య గారితో రాము మళ్ళీ ఈ విధంగా
అయ్యా రామయ్య గారు, మంగళమూర్తి గారు ఇడాకులిచ్చి నాకున్న రెండెకరాలతో పాటు నా ఇల్లు కూడా నా భార్యకి ఇవ్వాలని తీర్పిచ్చారయ్యా. నాకు మీరే న్యాయం చెయ్యాలయ్యా
అంటూ రాము వేడుకున్నాడు. రామయ్య రాము భార్యతో ఇలా అన్నాడు.
ఏంటమ్మా, వ్యాపారంలో నష్టం వస్తే భర్తకు విడాకులిస్తావా? నువ్వు తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నావు
అని అంటాడు. వ్యాపారంలో నష్టం ఆయన చేతకంతనం వల్ల వచ్చింది. నేను చేస్తే ఇలా జరగదు. నాకు మీరే ఎలాగైనా విడాకులిచ్చేలా చూడాలి.
సరేనమ్మా, నీకు విడాకులు కావాలంటే మీ ఆయన చేతగానివాడు అని నిరూపించాలి. అలా నిరూపితమైతే నీకు నేనే దగ్గరుండి విడాకులిప్పిస్తా.
నేనెలా నిరూపించాలి?
నీకు నేను కొంత డబ్బిస్తాను. దాంతో నువ్వొక వ్యాపారం చెయ్యి, అందులో లాభాలు చూపించు. దాంతో మీ ఆయన చేతగాని వాడు అని తెలిసిపోతుంది. అప్పుడు మీ ఆయనకి నువ్వు విడాకులు ఇచ్చేయచ్చు
అని ఒక కండిషన్ మీద సరే అని ఒప్పందం కుదుర్చుకుంది. రామయ్య అన్నట్లుగానే కొంత డబ్బుని శాంతకిస్తాడు.
నీకు నెల రోజుల సమయం ఉంది. నువ్వు అన్నట్టుగా లాభాలొచ్చేలా వ్యాపారం చేస్తే విడాకులు, లేదంటే మీ ఆయనతో కలిసి బ్రతకాలి.
అలాగేనయ్యా అని ఆ డబ్బును తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక మిగతా వారంతా వెళ్ళిపోయారు. కాని మంగళం అక్కడే ఉండి
అరే సాయిలు, ఆ శాంత వ్యాపారం ఎలాగైనా లాభాలొచ్చేలా ప్లాన్ చెయ్యాలరా. ఆ సర్పంచ్ పదవిలో నేను కూర్చోవాలి
అని అంటాడు.
సరే సారు, నేను చూసుకుంటాను.
అలా వాళ్ళిద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. శాంత రామయ్య ఇచ్చిన డబ్బుతో ఒక వ్యాపారాన్ని మొదలుపెట్టింది. మొదట్లోనే నష్టాలు రావడం మొదలైంది. మంగళం శాంత వ్యాపారాన్ని లాభాల్లో నడిపించడానికి ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. రామయ్య ఇచ్చిన గడువు కాస్త తీరిపోయింది. మళ్లీ రచ్చబండ దగ్గర రాము అతని భార్యతో పాటు మంగళం, సాయిలు మరియు ఊరి జనాలంతా వచ్చారు. రామయ్య తీర్పు వినడానికి అందరూ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. శాంత మాట్లాడుతూ, అయ్యా రామయ్య గారు, మీరిచ్చిన డబ్బుతో వ్యాపారం చేశాను. కానీ లాభాలు రాకపోవడంతో పాటు పెట్టుబడి కూడా రాలేదు
చూడమ్మా, వ్యాపారం అనేది లాభ నష్టాలతో కూడుకున్నది. కాని సంసారం ప్రేమ, ఆప్యాయత, అనురాగంతో కూడుకున్నది. అవి నీ భర్త దగ్గర చాలా ఉన్నాయి. నష్టం వస్తే వ్యాపారాన్ని వదిలి వెళ్ళొచ్చు, కాని డబ్బు లేదని మొగుణ్ణి వదలకూడదు. నువ్వే కావాలి, నీతో బ్రతకాలని ఉన్నా నా భార్య గెలవాలని పూజలు చేశాడు. ఇలాంటి వాణ్ణుండా నువ్వు విడాకులు కోరుకుంది. భర్తలో భార్య సగం అంటారు. బాగా లాభాలు సంపాదించిన సమయంలో నవ్వుతూ సుఖంగా అతగాడికి నువ్వు ఎలా తోడుగా ఉన్నావో, నీ భర్త కష్టాల్లో ఉన్నప్పుడు కూడా నవ్వుతూ ఏమీ కాదు, నీకు నేను తోడుగా ఉన్నాను అన్న మాట చెప్తే ఆ భర్త మళ్ళీ అనుకున్న స్థాయిలోకి వెళ్తాడు
అని చెప్పడంతో శాంత చేసిన పొరపాటు తెలుసుకుని ఏడుస్తూ, ఏవండి, నన్ను క్షమించండి. ఈ జన్మకే కాదు, ఏడు జన్మలకి మీరే నాకు భర్తగా రావాలి. రామయ్య మంగళంతో ఈ విధంగా అంటాడు.
చూడు మంగళం, నాయకుడు కావాలంటే డబ్బులుంటే సరిపోతుంది. కాని మంచి నాయకుడు కావాలంటే మంచి మనసుండాలి.
అని అనగానే అందరూ రఘురామయ్యకు జై, రఘురామయ్యకు జై, మహేంద్రగిరి సర్పంచ్ రఘురామయ్యకు జై అంటూ అందరూ నినాదాలు చేశారు.
రఘురామయ్యకు జై, రఘురామయ్యకు జై, మహేంద్రగిరి సర్పంచ్ రఘురామయ్యకు జై.
ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.